ఒక క్లయింట్కి అయితే ఫంక్షన్ హాల్ కడతా అని చెప్పాడు. అతను మూడు కోట్లు లోన్ తీసుకొని ఫంక్షన్ హాల్ కడతా అన్నాడు, లీజ్ హోల్డ్ ల్యాండ్ పైన. నేను వద్దని చెప్పాను. మా అబ్బాయి కూడా చెప్పిండు, వద్దు వద్దు డాడీ, ఇలా క్లయింట్కి చెప్పిండు మీరు తీసుకోకండి, ఆ లోన్ తీసుకోకండి, వద్దు అని అంటే, దానివల్ల ల్యాండ్ కొనుక్కోండి, ల్యాండ్ కొనుక్కోండి, అవసరమైతే కట్టుకోండి, లేకపోతే లేదు. వినలే. మా మేము వద్దన్నామని చెప్పని వేరే ఆడిటర్ దగ్గరికి వెళ్ళి లోన్ తీసుకొని పొలం పెట్టేసి లోన్ తీసుకొని ఫంక్షన్ హాల్ కట్టేసాను. ఇప్పుడు ఐదు కోట్ల అప్పులతో ఇన్సాల్వెంట్ అయిపోయారు. సార్ మీరు చెప్తే వినలేదంటారు. మేము చెప్పింది దాని కొరకే. మీకు మాకు తేడా అదే. డాక్టర్ దగ్గరికి మనం ఎందుకు వెళ్తాం? ఆరోగ్యం బాగాలేకపోతే బాగు చేయడానికి. మరి మేము చెప్పింది లేకపోతే ఏం లేవు చెప్పండి మీకు అది. అందుకని మేము చెయ్యమనేసరికి వేరే దగ్గరికి వెళ్ళిపోయారు. ఈ విధంగా చాలామంది క్లయింట్స్ని మేము వదులుకోవడం జరిగింది, వాళ్ళు మమ్మల్ని వదులుకోవడం జరిగింది. కొన్ని కొన్నిసార్లు నచ్చకపోతే అందులో నైంటీ పర్సెంట్ దివాళా తీశారు వెళ్ళిపోయిన వాళ్ళంతా. నైంటీ పర్సెంట్ అంటే ఫైనాన్షియల్గా ఇన్సాల్వెంట్ అయిపోయారు వాళ్ళు. కాబట్టి మన ఆర్థిక విషయం కానీ ఆరోగ్య విషయం కానీ మనమే బాధ్యులం. సార్ చెప్పినట్టుగా ఆరోగ్యం అంటే ఇండివిజువల్ we are responsible. ఆర్థికం కూడా అంతే. మన పిల్లలకి నేర్పించాల్సింది ఆస్తులు ఆదాయాలు చూపించడం కాదు, బాధ్యత ఎలా, బాధ్యతకు ఎలా ఖర్చు పెట్టాలి, ఎలా పొదుపు చేయాలి, ఎలా పెట్టుబడి పెట్టాలి, ఎలా జాగ్రత్తగా ఉండాలి అనే విషయాలు చెప్పాలి.